చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇంత చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిశీలనకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచుదాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, మీ దయని బట్టి మీ కృపను బట్టి వందనాలు. ఈ మధ్యకాల సమయంలో ప్రభావ మీ సన్నిధికి రావడానికి మాకు ఎంతగానో కృప చూపించి నడిపించారు. నైనా ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మరలా తండ్రి సమయాన్ని అనుకూలపరిచి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు వందనాలు. తండ్రి, మీ తరపున మేము నిలబడి ఉండగా ప్రభావ మాకు కావలసినటువంటి సంగతుల ద్వారా మమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించమని తండ్రి, ఈ డిసెంబర్ నెలలో నైనా ఈ సంవత్సరంలో చివరి ఆదివారంలో మేము ఉన్నాం ప్రభావ. ఇలాంటి దినాన్ని మరలా ఈ సమయాన్ని మేము చూస్తామో చూడమో తెలియదు కానీ తండ్రి నైనా కేవలం నీ కృపచేత మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు. ఈ దినాన్ని బట్టి మేము కొన్ని సంగతులు నేర్చుకునే మనసును, మీ అందు భయభక్తులు కలిగే మనసును మాకు అనుగ్రహించమని త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు నామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. కొన్ని ప్రాముఖ్యమైన విషయాల్ని మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం అండి. మరి రోజు కొంచెం లైవ్ లేట్ అయింది, కొన్ని యాంప్లిఫైర్ కొంచెం కారణం వల్ల. ఏదేమైనప్పటికీ దేవుని చిత్తంలో మరి మనకు దేవుడు అనుకూలపరిచిన దేవత దేవునికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కొద్దిసేపు కొన్ని సంగతులు మరి సమయం చాలా అయింది కనుక కొన్ని సంగతులు మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం అండి. ఈ డిసెంబర్ నెలలో ఇంతవరకు ఎన్నో క్రిస్మస్ సందేశాలు, క్రిస్మస్ విషయాలు ఎన్నో మనం తెలుసుకున్నప్పటికీ, ఎంత తెలిసినా ఎన్ని తెలుసుకున్నా కానీ ఎన్నో ప్రసంగాలు వింటున్నాం కానీ మన జీవితాల్లో అయితే మాత్రం మార్పు అనేది మాత్రం రావట్లేదని చెప్పుకోవాలి. మనం నిజంగా జాగ్రత్తగా మన వాక్యానుసారంగా మనం ఆలోచించగలిగితే, ఇప్పుడు దాకా క్రిస్మస్ హడావిడి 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 అని చెప్పి చాలా హడావిడి చేస్తున్నాం. హడావిడి అంతా సుమారుగా నిన్నటితో అయిపోయినట్టే ఉంది. ఇంకా చిల్లర చిల్లరగా పిల్లల క్రిస్మస్ అని, లేకపోతే చిల్డ్రన్ క్రిస్మస్ అని ఇలాగా కొన్ని కొన్ని ఉన్నాయి. ఏదేమైనప్పటికీ డిసెంబర్ నెలలో చాలా క్రిస్మస్ని హడావిడిగా చేసాం మనందరం. ఇంక ఈ హడావిడి అంతా అయిపోయింది. ఇప్పుడు హడావిడి ఏంటంటే 31st కోసం మనందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మనిషి సంతోషించడానికి ఏదో ఒక సందర్భం అనేది కావాలి. తాగడానికి, తినడానికి, దొల్లడానికి, తిన్నదాన్ని అరగించుకోవడానికి, గంతులు వేయడానికి మనకి ఏం కావాలి? ఏదో ఒక సందర్భం కావాలి. కొంతమంది సందర్భాలు లేకపోయినా తాగే వాళ్ళు ఉన్నారనుకోండి, కానీ కుటుంబ సమేతంగా తినాలన్నా, కుటుంబ సమేతంగా వస్త్రాలు కొనాలన్నా ఏదో విధము చేత మనకు ఒక కార్యక్రమం అనేది, ఒక సందర్భం అనేది మనకి అవసరం.
ఇలా మనం ఆలోచిస్తే ఇప్పుడు ఎక్కువగా మనం ఎదురు చూసేది ఏంటంటే 31st night కోసం నూతన సంవత్సరాన్ని ఏం చేయాలి, అప్పుడు ఎదుర్కోవాలి. బాగా ఆరాటంగా ఉన్నాం, ఇంకా చెప్పాలంటే ఆహ్లాదకరంగా ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వస్తుందా పండగ, ఎప్పుడు మనం 31st night చేసుకుందామని. మనం జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే మనం వచ్చే సంవత్సరం గురించి ఆలోచిస్తున్నాం, నూతన సంవత్సరం గురించి మనం ఎదురు చూస్తున్నాం కదా. ఇలాగే మనం మునుపు 2024 కొరకు కూడా మనం ఎదురు చూసిన వాళ్ళమే. మరలప్పుడు దేనికోసం ఎదురు చూస్తున్నాం? 25 కొరకు ఎదురు చూస్తున్నాం. 25 కూడా వచ్చేసింది అనుకోండి, తర్వాత దేనికోసం ఎదురు చూస్తాం? 26 కోసం ఎదురు చూస్తున్నాం. మనం జాగ్రత్తగా ఆలోచిస్తే 23లో ఎలాంటి జీవితాలు బ్రతికేమో 24లో కూడా అదే బ్రతుకుని బ్రతుకుతున్నాం. ఇక 25లో ఏమైనా మారుతుందంటే 25లో కూడా మన బ్రతుకులు అంతే. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం నూతనమైన సంవత్సరం కోసం ఎదురు చూస్తున్నాం, కానీ మన బ్రతుకుల్లో మాత్రం నూతన తత్వాన్ని కొరకు కోరుకునే మనిషి లేడు. మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం? కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తుందా, పండగ ఎప్పుడు చేసుకుందామా, సంవత్సరాన్ని ఎప్పుడు ఎదుర్కొందామని చూస్తున్నాం. కానీ మన లైఫ్లో మన బ్రతుకుల్లో నూతన బతుకు రావాలన్న ఆలోచన మనిషికి ఉందా? ఈ జీవితం మనకు కనబడడం లేదు, కానీ ఏది కనబడుతుంది మనకి? ఏది కనబడుతుంది? 2025 నేను అడుగుతున్నాను, 2025ని ఎదుర్కోవడం వల్ల మనకు కానీ మన కుటుంబానికి కానీ ఏంటి వరకే అది ఏముంది? పోనీ 2025 వస్తే ఏమైనా ఒక ఎకరం పొలం ఏమైనా రాస్తారా మనకి? పోనీ ఏమన్నా 1 కోటి రూపాయలు ఏమైనా బహుమానిస్తారా? పోనీ లేదంటే ఒక ఫ్లాట్ ఏమైనా మనకు రాస్తారా? లేదుగా. సేమ్ కష్టాలు, సేమ్ కన్నీళ్ళు, సేమ్ బాధలు. అంటే అప్పుడు కూడా మరి దేనికోసం మనం ఎదురు చూసేది? అంటే నూతన సంవత్సరంలో అడుగు పెట్టే వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే మనకి ఇచ్చిన 60-70 ఏళ్ళ జీవితంలో ఒక సంవత్సరం పోతుంది. దీన్ని ఏమంటున్నాం మళ్ళీ మనం? ఏమంటున్నాం? 2024 bye bye, 2025 ఏమంటున్నాం? Welcome. మనం చెప్పే విధానం చూడండి ఎలా ఉందో. అంటే 2024 ఏం చెప్తున్నాం? ఇక నీకు సెలవు, నువ్వు వెళ్ళిపో. ఇప్పుడు ఏమొస్తుంది? ఈ 2024 వచ్చింది, ఏం సాధించావు, ఏం పొందుకున్నావు, మన బ్రతుకుల్లో ఏం మారింది, మన జీవితాల్లో ఏం మారింది? ఏం మారలేదు కదా. అప్పుడు ఎలాగ ఉన్నాం, ఇప్పుడు ఎలాగే ఉన్నాం, ముందు కాలంలో కూడా అలాగే ఉంటాం. ఇది కాదు మనకు కావాల్సింది. 2025 కోసం కాదు ఎదురు చూడండి, మన బ్రతుకుల్లో మార్పు ఉందా? నూతన సంవత్సరం కోసం ఎదురు చూస్తున్నాం, కానీ నూతనమైన ప్రవర్తన మన జీవితాల్లో ఉన్నాయా? ఇప్పుడు 2025 సంవత్సరం వస్తే, ఇంక్లూడింగ్ క్రైస్తవులతో సహా మనం ఆలోచిస్తే, 2025 వస్తే దేవుడేమన్నా పరలోక రాజ్యాన్ని ఇస్తాడా? పోనీ 2026 కోసం చూస్తే దేవుడేం పరలోకాన్ని ఇస్తాడా? పోనీ 27 కోసం చూస్తే ఎదురు చూస్తే పోనీ పరలోకం ఇస్తాడా?
మనకి ఎదురు చూడు ఏంటి, 2025 సంవత్సరం ఇంపార్టెంటా, పరలోకం ఇంపార్టెంటా? ఏం ఇంపార్టెంట్? పరలోకం ఇంపార్టెంట్. మరి పరలోకం ఇంపార్టెంట్ అయితే పరలోకానికి వెళ్ళే మార్గం ఏదో, పరలోకానికి వెళ్ళాల్సిన స్థితిగతులు ఏంటో, పరలోకానికి వెళ్ళాలంటే మనం ఎలా ఉండాలో తెలుసుకోవడం ఇంపార్టెంటా? 2025ను మనం అడగడం ఇంపార్టెంటా? పోనీ దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నాకు 2025 సంవత్సరాన్ని నా జీవితానికి ఇయ్య అంటాం. పోనీ ఇస్తాడు దేవుడు 2025. 2025 ఇస్తే పరలోకం ఇచ్చేసినట్టేనా? కాదుగా. మనం పరలోకానికి వెళ్ళాలంటే మనకి ఏముండాలి? ఏముండాలి? నూతన హృదయం కావాలి ప్రియమైన వాళ్ళు. బైబిల్ చెప్తున్న విషయం చూడండి ఒకసారి. బైబిల్లో రాయబడుతున్న ఒకసారి మనం చూడగలిగితే యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 30 వచనంలో రాయబడుతున్న మాట చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం,
కాబట్టి ఇశ్రాయేలులారా,
కాబట్టి ఇశ్రాయేలులారా ఎవని ప్రవర్తన బట్టి వానిని శిక్ష విధింతును అన్నట్టు చూడండి.
ఎవని ప్రవర్తనను బట్టి వారిని శిక్ష విధింతును.
నువ్వు 2024లో ఇష్టానుసారం బతికిది 25లోకి వెళ్తే పరలోకం ఇస్తాడు అనుకుంటున్నావు ఎవడో. నీ క్రియలను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ నడవడికను బట్టి, నా నడవడికను బట్టి ఒకవేళ నేను పాపం చేస్తే నాకేమిస్తాడు? శిక్ష. మనం తప్పులు పొరపాటు చేస్తే ప్రతి ఏమిస్తాడు? 25లోకి వెళ్ళినా శిక్ష ఇస్తాడు, 26లోకి వెళ్ళినా కూడా శిక్షనే ఇస్తాడు. చదువమ్మా.
మనసు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షాకారణములు
మనసు త్రిప్పుకొని నీ అక్రమములు నీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టుడి అన్నాడు చూడండి.
కాకుండునట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టుడి.
ఏం విడిచిపెట్టాలంట? ఏవైతే నీ అవయవాలలో అక్రమ క్రియలు ఉన్నాయో, ఏవైతే నీ జీవితంలో నిన్ను పాడు చేసే కొన్ని అవలక్షణాలు ఉన్నాయో, ఆ అవలక్షణాలన్నీ ఏం చేయాలి? మనం ఏం విడిచిపెడదాం అనుకుంటున్నాం? 2024 వెళ్ళిపో, దాన్ని వదిలేసి అంటే దాన్ని విడిచిపెట్టేసి ఇప్పుడు దేనికోసం ఎదురు చూస్తున్నాం మనం? ఇప్పుడు నీ జీవితంలో కొన్ని నిన్ను పాడు చేసే లక్షణాలు ఉన్నాయి. మందుంది, వ్యభిచారం ఉంది, దొంగతనాలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, రకరకాలమైన ఆలోచనలన్నీ ఉన్నాయి. ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు బ్రతకరాని దేవుడు అడుగుతూ ఉంటే మనం ఏమంటున్నాం? ఈ అన్ని చెత్తతోనంటే ఎక్కడికి వెళ్ళిపోతాడంట? 25లోకి వెళ్ళిపోతాడంట. 20లో 5లోకి వెళ్ళిపోవడం వల్ల మనకు ఒరిగేదేంటి? దేవుడు విడిచిపెట్టండి. ఏం విడిచిపెట్టమని? ఇవి నిన్ను శిక్షిస్తాయి. ఏవైతే నువ్వు పాప క్రియల ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే దుష్క్రియల చేత ప్రకారంగా నువ్వు బ్రతుకుతున్నావో, ఈ దుష్క్రియల చేత బ్రతికే నీ అవయవాలు, నీ అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఆ అవలక్షణాల వల్ల నీకేం కలుగుతుంది? శిక్ష.
నువ్వు 23లో చనిపోయినా అదే శిక్ష వస్తుంది. నువ్వు 24లో బ్రతికి ఆ పాపం చేస్తే నీకు మరలా నీకు పాతాళం అంటే శిక్ష వస్తుంది. 25లోకి వెళ్ళినా కూడా అదే శిక్ష. దేవుడు అన్నాడు, ఇవన్నీ నిన్ను శిక్షించేవి ఇవన్నీ విడిచిపెట్టి మీరు జరిగించిన అక్రమ క్రియలను విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకోండి అన్నాడు.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
చూడండి, ఏం తెచ్చుకోవాలంట? ఇప్పుడు ఏం కమింగ్ అనాలి? ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి తెలుసా? మనం చెప్పాల్సింది దేవుని సన్నిధిలో మనం ఉండి దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా, మనలో ఉన్న చెడుతనానికి ఏం చెప్పాలి తెలుసా? It's a bad క్రియలు ఏమైపోవాలి, గెట్ అవుట్ అని చెప్పి ఏం చెప్పాలి? ఇప్పుడు మంచి క్రియలకి welcome చెప్పాలి. మనం ఏం చెప్తున్నాం? మనం చెడు క్రియనేమో వెళ్ళిపోమనట్లేదు, దేని రమ్మంటున్నాం? నూతన సంవత్సరాన్ని మన జీవితంలోకి రమ్మన్నాం. కానీ దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, నీలో ఉన్న చెడు క్రియలను విడిచిపెట్టు, నూతన హృదయాన్ని, నూతన హృదయాన్ని, నూతన బుద్ధిని తెచ్చుకో, మంచి బుద్ధి తెచ్చుకో. ఈ పాత జీవితాన్ని విడిచిపెట్టాయి, ఈ పాత రోత బతుకుని విడిచిపెట్టాయి, మంచి జీవితంలోకి రా, మంచి నీతిలోకి రా, యథార్థతలోకి రా. 2024 ఇప్పుడు తాగుడు తాగుతాం మానే, వ్యభిచారం చేస్తావా మానే, దొంగతనాలు చేస్తావా మానే, అసహ్యమైన క్రియలు చేస్తున్నావా మానే, మానేసి నూతనమైన జీవితంలోనికి రా. ఈ పాప బతుకును పట్టుకుని మరలా ఏదో నూతన సంవత్సరం అడుగు పెట్టడం వల్ల నీ 2024 అదే బతుకు, నువ్వు 25లోకి వెళ్ళినా కూడా అదే బతుకు. ఇలాంటి బతుకులు ఉండడం వల్ల నీకు ఒరిగేదేమీ లేదు. అదే నువ్వు అక్రమాలు విడిచిపెట్టి నూతన హృదయాన్ని, నూతన బుద్ధి నువ్వు తెచ్చుకుంటే నీకేమిస్తాడో తెలుసా? పరలోకాన్ని ఇస్తాడు. ఇది ఎక్కడ దొరికిద్దండి? ఎక్కడ వస్తుంది నూతన హృదయం, నూతన బుద్ధి ఎక్కడ వస్తుంది అంటే దేవుడు చెప్తున్న మాట చూడండి. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో రాయబడుతున్న మాట చూడండి. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగజేసేదను, రాతి గుండెని మీలో నుండి తీసివేసి మాంసపు ముద్దను మీకిచ్చేదను అన్నాడు చూడండి.
నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసెదను. రాతి గుండె మీలో నుండి మాంసపు గుండె మీకు ఇచ్చేదను, మీకు ఇచ్చేదను.
ఇంకేందన్నాడు? నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలు అనుసరించి వారుగాను నా విధులు గైకొని వారుగాను మిమ్మల్ని చేసేది.
నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలు అనుసరించిన వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మల్ని చేసేదను.
ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తే నూతన హృదయము నూతన స్వభావం వస్తుంది? దేవుని దగ్గరికి రావాలి. ఇజ్రాయేల్ చెప్తున్నాడు ఏమని? మీరు చేస్తున్న అన్ని జనుల పనులు క్రియలు పక్కన పెట్టి అవి విడిచిపెట్టి మీరు నా దగ్గరికి రండి, మీకు ఏమిస్తాను నేను? నూతన బుద్ధిని. పాడైపోయిన మీ హృదయాల్ని, చెడిపోయిన మీ బ్రతుకుల్ని సరిదిద్దాను రండి, ఎలా నడవాలో నేర్పుతాను రండి, మీ క్రియలు ఎలా ఉండాలని చూపిస్తాను రండి. నా దగ్గరికి వస్తే మీ నడవడికలేంటో మీ క్రియలేంటో నేను మారుస్తాను. దేవుని దగ్గరికి వచ్చేవారు ఎవరున్నారండి? మన జీవితాలు మార్చుకునేవారు ఎవరున్నారు? ఓ నోటుకొచ్చిన వాగ్దానాన్ని ఎన్నో చేసేస్తాం మనం. ఏంటి ఒకడు అంటాడు, నైనా ఈ డిసెంబర్లో ఈ జనవరి నుంచి ఈ సంవత్సరం అంతా 25లో 2025 సంవత్సరంలో నేను బైబిల్ మొత్తం రోజుకి 4 అధ్యాయాలు చేస్తాను, 5 అధ్యాయాలు చేస్తాను, 10 అధ్యాయాలు అయిపోద్ది, 2 రోజులకి క్లోజ్.
ఎన్ని ఎందుకు పనికిరంటే వాకు ఇది కాదు మారాల్సింది. నేను ఇది చదువుతాను, అది చదువు. ముందు మన బ్రతుకు మారాలి. ముందు మన బ్రతుకు ఒక తీర్మానం రావాలి. మన అలవాట్లను విడిచిపెట్టి ఒక నూతన హృదయానికి మనం రావాలి, ఒక మంచి మనసుకు మనం రావాలి. ఇది రాకుండా మనం 100 సార్లు చదువుదామన్నా, 30 సార్లు చదువుదామన్నా అది వ్యర్థం. మన బ్రతుకులు మారకుండా, మన క్రియలు మారకుండా, మనకు నూతన హృదయం, నూతన బుద్ధి పుట్టకుండా మనం ఎన్నిసార్లు చదివినా అవి వ్యర్థం. తాగుడు తాగుతా రోజుకు 10 సార్లు 10 అధ్యాయాలు చదివితే ఇచ్చేతాడ పరలోకం? ఇప్పుడు కదా. ముందు ఏం మారాలి? హృదయం మారాలి, మనసు మారాలి, నూతన బుద్ధి. అది ఎక్కడ దొరికిద్దంటే ప్రభువు నీకు నాకు చెప్పే విషయం ఏంటో తెలుసా? ఆ నూతన హృదయము లేదా నూతన బుద్ధి మనకు పుట్టాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర ఉంది. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు నాకు ఇచ్చింది ఏంటో తెలుసా అన్నాడు. నా యొద్దకు రా, నేను నీ యొద్దకే వస్తాను, ఇస్తానన్నాడు. రా, నా దగ్గరికి రా. ఎలా ఇస్తాడైనా అంటే మనందరికీ తెలిసిన విషయం ఒకసారి బైబిల్లో చూద్దాం చూడండి. యోహాను రాసిన సువార్తలో చెప్తున్న మాట చూడండి. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 4వ వచనం చదవను. 3వ వచనం, మూడో వచనం.
అందుకు నికోదేము, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని, ఒకడు నూతనముగా పుడితేనే గాని, ఒకడు నూతనముగా పుడితేనే గాని అతడు ఎక్కడికి వెళ్ళడంట?
అతడు దేవుని రాజ్యం
దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం కావాలి మనకి? నూతన క్రియేషన్ కావాలి. ఎక్కడ వస్తుంది అది? మన హృదయంలో పుట్టాలి. అది నూతన బుద్ధి రావాలి, నూతన స్వభావం రావాలి. ఆ స్వభావం వస్తేనే కానీ ఎక్కడికి వెళ్ళావు? దేవుని రాజ్యానికి వెళ్ళవు.
చూడలే.
ఇప్పుడు నికోదేము అడుగుతుంటే, ప్రభు అలా అయితే మళ్ళా తల్లి గర్భంలో నేను ఎలా వెళ్ళను? నేను ముసలివాడిని కదా, మరలా జన్మించగలనా? జన్మించలేను. మరి ఎలా జన్మించాలి? ఆ నూతన హృదయం రావాలంటే, ఆ నూతన బుద్ధి రావాలంటే, నేను ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి ప్రభు అంటే చెప్తున్న విషయాలు చూడండి. ఏమన్నాడు?
యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని
ఏ సిట్ల నేను ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యానికి వాడు ప్రవేశింపడని మీతో నిశ్చయంగా.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇప్పుడు పరలోకానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం చేయాలి మనం చెప్పండి? 2025లోకి వెళ్తే వెళ్తామా? పోనీ 2026లోకి వెళ్తే వెళ్తామా? పోనీ 2027లోకి వెళ్తే వెళ్తామా? వెళ్ళం. దేంట్లోకి వస్తే వెళ్తాం? నూతన జన్మలోకి, నూతన బుద్ధిలోకి, నూతన స్వభావంలోనికి మనం వస్తే పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, 2025 మన పరలోకాన్ని ఇవ్వనప్పుడు మనం దాంట్లోకి ప్రవేశిస్తేనేంటి, ప్రవేశించకపోతేనేంటి?
ఈ 2024లోనే మనం స్వస్థ బుద్ధి కలిగి, లేదా నూతన హృదయాన్ని పొందుకుని, లేదా నూతన జన్మను పొందుకుని ఈ 2024లోనే మన జీవితం క్లోజ్ అయిపోయింది అనుకుందాం, మనం ఎక్కడికి వెళ్తాం? పరలోక రాజ్యానికి వెళ్తాం. ఇప్పుడు 25లోకి వెళ్ళాలన్న ఆశ ఏమైనా ఉంటుంది మనకే? మరి 25ని చూడాలంటే ఎందుకు, దేనికి? మన బ్రతుకులు మారతాయా? 2025 కాదు కదా, 2030, 2050 వచ్చినా మన బ్రతుకులు సరవు ప్రియమైన. ఎందుకు తెలుసా? మనం ఒక నిర్ణయానికి రానప్పుడు, మనం రాగలిగే మనసు మనకు లేనప్పుడు, ఎన్ని సంవత్సరాలు మన మీద నుంచి వెళ్ళిపోయినా మన బ్రతుకులకు సరిగా మార్పు లేదు. దేవుడు అడుగుతుంది అది కాదు, నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, నేను మీకు నూతన స్వభావాన్ని ఇస్తాను, నూతన బుద్ధిని నేను ఇస్తాను మీకు, నా దగ్గరికి రండి. ఎలా ఇస్తాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు మరణించాడు, తిరిగి లేచాడు, ఆయన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఇచ్చాడు. ఎప్పుడైతే బాప్తిసం పొందుకుంటామో మన పాత జీవితం అంతా సమాధి చేయబడుతుంది. మరలా మనం నూతన స్వభావంతో, నూతన బుద్ధితో మనం మరలా క్రీస్తు మనల్ని జన్మింపజేశాడు. ప్రియమైన జన్మింపజేశాడు. మనం అనుకుంటున్నాం 2025లోకి వెళ్తే బాగుంటది అనుకుంటున్నాం. కాదు ప్రేమ, క్రీస్తులోకి వెళ్తే బాగుంటది. క్రీస్తులోకి మనం చేరగలిగితే బాగుంటది. ఆయనలో మనం బ్రతికితే బాగుంటది. ఆయనలో మనం జీవిస్తే బాగుంటది. ఆయన కొరకు మనం బ్రతికితే బాగుంటది. మన స్వస్థ బుద్ధి కలిగి, నీతి కలిగి, యథార్థం కలిగి బ్రతికితే బాగుంటది. మన లైఫ్లోకి రావాల్సింది నూతన సంవత్సరం కాదు ప్రియమైన వాళ్ళారా, నూతన బుద్ధి, నూతన స్వభావం రావాలి. ఇది రావాలి. ఇది మన లైఫ్లోకి వచ్చినప్పుడు, ఇది మన జీవితంలోకి వచ్చినప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? ఉన్నతమైన పరలోకానికి తీసుకెళ్తుంది. చూడండి, ఒకప్పుడు సౌలుగా ఉన్న పౌలు ఎలా మారాడంటే ఒక అద్భుత రీతిలో ఆయన పాత జీవితం వేరు. ఎప్పుడైతే నూతన స్వభావాన్ని పొందుకున్నాడు, ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? నా కొరకు నీతి కిరీటం ఉంచబడి. ఏంటంటే టార్గెట్ ఏంటి ఆయన? అసలు ఆయన అంత కాన్ఫిడెన్స్ ఏంటి? ఎందుకంత కాన్ఫిడెన్స్? ఆయనకున్న స్వభావం ఏంటో తెలుసా? ఒకప్పుడున్న పాత జీవితాన్ని విడిచిపెట్టాడు, నూతన స్వభావంలోనికి వచ్చాడు. మనం సంవత్సరాలు చూసి సంబరపడే రకాలు కాదు మన భక్తులు. సంవత్సరాలు చూసి సంకలు కొట్టుకునే రకాలు కాదు వాళ్ళు. మరి మనం సంవత్సరాలు చూసుకునే ఆనందం ఎందుకు? సంవత్సరాలు అంటే ఎంజాయ్ చేయడానికి. ఆ నైట్ ఏం చేస్తారు వీళ్ళు? ఆ నైట్ ఏం చేస్తున్నారు వీళ్ళు? బాక్సులు పెట్టుకుని సౌండ్ పెట్టేసి డ్యాన్స్లు వేసి, అంటే నువ్వు ఇలా రోడ్లు అంటే తిరుగుతావనో లేకపోతే గంతులేస్తావనో దేవుడు నూతన సంవత్సరాన్ని మనకు మరలేవడం. రే 2024లో నువ్వు బతుకు సరిలేదు, ఇప్పుడు 2005లో ఇద్దాం అనుకుంటే మన బ్రతుకులు సరుండవు. దేవుడు అక్కడ యేసుక్రీస్తు వారేమో ప్రభువా ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మని ఆ ప్రభు ఆయన ఈ తండ్రిని అడుగుతూ ఉంటే ఆయన ఏదో ఒక సంవత్సరాన్ని మనం పెంచుకుంటూ పోతుంటే ఆ సంవత్సరాలను కూడా మనం ఏం చేస్తున్నాం? పాపమే చేస్తున్నాం. కానీ బ్రతుకైతే మన జీవితంలో మారట్లే, మన బ్రతుకులు మారట్లే. అక్కడ క్రీస్తు అడుగుతున్నాడు, ఈ సంవత్సరం ఉంచు ప్రభువా, ఈ సంవత్సరం ఉంచు అని అడుగుతున్నాడు. ఈ 2025 కూడా ఉంచుతాడు. ఉంచినేంటి మొదలెట్టేశారు స్టార్టింగ్ 31st night ఏంటి?
డప్పులు, బ్యాండాలు, డ్యాన్సులు, గంతులు, ఇలాంటి యాసాలు వేస్తే ఉంచుతాడా? మనకి ఏ లారీ ఎదురు ఉంచుతాడు, కొడతాడు, సరిపోద్ది. ఏంటి మారడానికి అవకాశాలు ఇస్తుంటే దాన్ని కూడా ఏం చేస్తున్నాం మనం? సద్వినియోగం చేసుకునే మనసు మన దగ్గర లేదు, మారే మనసు మన దగ్గర లేదు, మారే మనసు మన దగ్గర లేదు ప్రియమైన వాళ్ళారా. కానీ దేవుడు అడుగుతుంది ఏంటి తెలుసా? ఒరే 2025 కోసం కాదు ఎదురు చూడడం, నీ బ్రతుకులో నూతన స్వభావం కోసం ఎదురు చూడాలి. నాకు నూతన స్వభావం ఈ ప్రభు అని అడగాలి. నువ్వు మార్చుకోవాల్సింది, నువ్వు విడిచిపెట్టవలసింది ఏంటో తెలుసా? 24th కాదు ప్రియమైన వాళ్ళ, మనలో ఉన్న అవలక్షణాలు విడిచిపెట్టి నూతన స్వభావం ఎదుర్కోవడానికి రావాలి. ఒకవేళ 2025లో, ఒకవేళ 2024లో మనం 31st night నిజంగా ప్రేయర్ చేస్తే, నిజంగా దేవుణ్ణి అడిగితే అడగాల్సిన విషయం ఏంటో తెలుసా? ప్రభువా, ఈ 2024 నా రోత బతుని విడిచిపెట్టేసి ప్రభువా, నా జీవితంలోకి ఎలాగైతే కొత్త సంవత్సరం 2025 వస్తుందో అలాగే నా బ్రతుకుల్లో కూడా నూతన స్వభావాన్ని తీసుకుంటాను ప్రభువా అని ఆ రోజు ఒక తీర్మానం చేసిన ప్రభు కొరకు బతకాలి. ఆ రోజు అలా తీసుకుని రా, 2025లోకి రా. అంతేగాని మరలా పాత రోత బతుకుతో, పాత జీవితంతో మరలా నువ్వు 2025లోకి అడుగు పెట్టడం వల్ల ఉపయోగం ఏమి ఉందా? ఏం ఒరిగేది ఉంది? 2024లో తాగుతున్నావు, 2025లో తాగుతావు, 2026లో కూడా తాగుతావు. ఏంటి ఉపయోగం ఏంటి చెప్పు? మన బ్రతికి ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇస్తే ఉపయోగం ఉంది? కాదు కాదు ప్రియమైన వాళ్ళ, ఈరోజు దేవుడు మనకు ఆయుష్ ఇస్తున్నాడంటే ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి తప్ప దుర్వినియోగపరుచుకునే పని చేయకూడదు. రా, ప్రభు దగ్గరికి రా, నూతనంగా జన్మ పొందు, మంచి బుద్ధిని తీసుకో, నూతన స్వభావాన్ని తీసుకో, నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకో, ఆ పరలోక రాజ్యానికి చేరుకో. అంతేగాని 2025ని ఎదుర్కోవడం వల్ల, 2026ని ఎదుర్కోవడం వల్ల, 2024ని ఎదుర్కోవడం వల్ల మనకు ఒరిగేదేమీ లేదు. కానీ మన బ్రతుకుల్లో నూతన స్వభావాన్ని ఎదుర్కోవాలి, మన జీవితంలో నూతన స్వభావాన్ని ఎదుర్కోవాలి, మన నడవడుకులు మారాలి, మన క్రియలు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన ఆలోచన మారాలి. ఈ చెడు క్రియలు మార్చుకోకుండా మనం ఎన్ని సంవత్సరాలు తిరగేసినా మన లైఫ్కి ఉపయోగం ఏమీ లేదు. ఏం జరిగిద్దని చెప్పండి? ఈ ఒక్క రోజు 31st ఒక్కరోజు అడావిడి, తర్వాత నుంచి క్యాలెండర్ మారుతుంది అంతేనా? సేమ్ సూర్యుడు చెప్పండి, సేమ్ చంద్రుడు, అలాగే గాలి. కానీ నీ కాల పరిధిలో కొన్ని సిచ్యువేషన్స్ మారచ్చు ప్రేమిల. ఆ సిచ్యువేషన్స్ ఎలాగుంటాయి కూడా మనకు కూడా తెలియదు. జాగ్రత్త. 2025లోకి వెళ్తున్నామని ఎంత సంతోషిస్తున్నామో గుర్తుపెట్టుకోండి. ఆ 2025లో ప్రేమైన మన జీవితం ముగిసిపోయిందా? మన బ్రతుకులు మారకుండా వెళ్ళిపోయామా? నిత్యమైన నరకానికి మాత్రం వెళ్ళిపోతాం. అందుకే దేవుడు చెప్తున్నాడు, మారాల్సింది మీ బ్రతుకులురా, నూతన రావాల్సింది మీ బ్రతుకులురా, మీలో ఒక మంచి బుద్ధి రావాలి, స్వస్థ బుద్ధి రావాలి. ఇంకా చెప్పాలంటే మీలో ఒక నూతన హృదయం రావాలి, కానీ నూతన సంవత్సరాలు కాదు. మన బ్రతుకులు మారాలి. మనకి ఇలాంటి సంవత్సరాలు ఎన్నో వస్తాయి ప్రియమైన వాళ్ళరా, అది ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడైతే మన బ్రతుకుల్లోకి నూతన స్వభావం వస్తుందో ఆ రోజే మనకి మంచి రోజులు ప్రియమైన వాళ్ళు. ఎందుకు మంచి రోజులు తెలుసా? నువ్వెప్పుడు చచ్చినా పరలోకానికి వెళ్తావు. మరి పాప బ్రతుకుతో చచ్చిపోతే 25లో చచ్చినా, 26లో చచ్చినా, 27లో చచ్చినా, 28లో చచ్చినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి పోతాం?
నిత్యమైన నరకానికి వెళ్ళిపోతాం. అందుకని జాగ్రత్తగా మనం దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని మన హృదయాలను మార్చుకుందాం, మన బ్రతుకులు మార్చుకుందాం, మన మరణం అనంతరం పరలోక రాజ్యాన్ని చేరుకుందాం. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, మీ దయను బట్టి మీ కృపను బట్టి వందనాలు. ఇంతవరకు నైనా కొన్ని సంగతులు తండ్రి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచారు తండ్రి. నీ మాటలకు మేము విన్నవి తండ్రి ఏవి విడిచిపెట్టకుండా లోబడి తండ్రి వాక్యానుసారమైన జీవితం కలిగి బ్రతకడానికి కృప చూపించండి. నేను ఎదుర్కోవాల్సింది నూతన సంవత్సరాల గురించి కాదు ప్రభా, నూతనమైన బ్రతుకు గురించి ఆరాటపడే మనసులను మాకు దయచేయమని తండ్రి. తరువాయి భాగంలో మాతో పంచుకోవడానికి నేను మీ విలువైన మాటల ద్వారా తండ్రి నేను బలపరచండి తండ్రి. ఆ మాటల ద్వారా మేమందరం కూడా తండ్రి మరింత భయభక్తులు కలిగి జీవించే మనసును మాకు అందరికీ అనుగ్రహించమని తండ్రి, జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీ తోడుండి ముందుకు నడిపించమని యేసునామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.